సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులపై టాలీవుడ్ నటీనటులు తమ గళాన్ని వినిపిస్తున్నారు. అసత్య వార్తలను ఇతరులకు పంపవద్దని, ప్రచారాలకు దూరంగా ఉండాలని పిలుపునిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. యువ కథానాయిక శ్రీలీల, కథానాయకులు నిఖిల్, అడవిశేష్లు అసత్య వార్తలపై స్పందిస్తూ తమ వంతు బాధ్యతగా ప్రత్యేక వీడియోలు విడుదల చేశారు. లైక్స్, వ్యూస్ కోసం నకిలీ వార్తలను షేర్ చేయవద్దన్న వారు దూషణలకు స్వస్తి పలుకుదామని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా అలాంటి వాటికి దూరంగా ఉండి సామాజిక బాధ్యతను చాటుకుందామని సూచించారు.
సోషల్ మీడియాలో లైక్స్ కోసం, వ్యూస్ కోసం ఫాల్స్ న్యూస్ని స్ప్రెడ్ చేయకండి. ఇవన్నీ కాదని వ్యూస్ కోసం ఇంకొకరిని న్యూస్ చేయకండి.
నమస్తే, నేను మీ అడవిశేష్. ఏమవుతుందిలే అని ఒక అమ్మాయి పోస్ట్ కింద మనం బ్యాడ్ కామెంట్స్ పెడితే వాటిని చదివి వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు. ఏం కాదులే అని మనం ఫేక్ న్యూస్ ని షేర్ చేసినా అదే నిజం అని చాలా మంది జనం అనుకుంటారు. సో కాస్త ఆలోచిద్దాం, బాధ్యతగా ఉందాం. ఫేక్ న్యూస్ షేర్ చేయొద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు.
నమస్తే అండి, నేను మీ నిఖిల్ని. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మనం ఏదైనా వస్తువు కొనేటప్పుడు దాని ఎక్స్పైరీ డేట్ని చెక్ చేసుకుని మరీ కొంటాం. కానీ అయితే సోషల్ మీడియాలో న్యూస్ షేర్ చేసేటప్పుడు అది నిజమా కాదా ఎందుకు చెక్ చేసుకో? ఎందుకంటే ఏమవుతుంది అని చిన్న క్యాజువల్ యాటిట్యూడ్. కానీ మీరు చాలా సరదాగా షేర్ చేసే ఆ ఫేక్ న్యూస్ కొన్ని జీవితాన్ని స్పాయిల్ చేస్తుంది, నాశనం చేస్తుంది. అందుకే మీరు ఒక న్యూస్ షేర్ చేసుకునే ముందు అది నిజమా కాదా అని ఒక్కసారి చెక్ చేసుకో.